హనుమాన్ సాయి దేవాలయం అమాలవాడ భక్తులందరికీ, mancherial సంబంధించిన ముప్పై రెండు వాడల భక్తులందరికీ మా యొక్క దత్త జయంతి శుభాకాంక్షలు. అలాగే అమాలవాడలో నాలుగైదేళ్ళు అవుతుంది మన సాయిబాబా గుడి కట్టి, దాని ముందే హనుమాన్ టెంపుల్ ఉన్నది. ఇప్పుడే దినదిన అభివృద్ధిలో భాగంగా ఈ రోజున బాబాకు భక్తుల సాయం తీసుకొని పాదుకలు చేయించడం జరిగింది. అలాగే రాబోయే దత్త జయంతి వరకు ఇంకా వెండి ఆభరణాలతోని బాబాను నింపాలని ఆశిస్తున్నాం. ఈ రోజున భక్తి ఏమంటే ఏదైనా మంచి జరుగుతున్నది. ఈ రోజున ప్రతి ఒక్కరు అమ్మాయిల ఒక మంచి పద్ధతిలో ఉంటున్నారంటే ఈ టెంపుల్ అయిన తర్వాతనే ఉంటున్నారు. కాబట్టి అందరు భక్తులు కూడా శ్రద్ధతో సాయంత్రం కూడా మళ్ళీ పల్లకి సేవ ప్రోగ్రాం ఉంటుంది. అలాగే ఈ రోజున మా ఎమ్మెల్యే గారి ఈ దయతోని ఐకిరెడ్డి గారు, ఆయన PURANAM SATHISH గారు, ఓదెలు గారు రావడం మాకు చాలా సంతోషకరం. అలాగే మా ఎమ్మెల్యే గారికి, అమ్మకు, రమాదేవి COUNSILER గారికి, తోటి COUNSILORS కు, పార్టీ నాయకులకు, మా అమ్మలోడ భక్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు. గుడి చాలా ముందుకు పోవాలి, ప్రజలను చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.